నా లెక్కలు నాకున్నాయి, కాస్త ఆగండి. టాలీవుడ్ నిన్నటి తరం టాప్ హీరోల్లో ఒకరు Nagarjuna. ఈయన కెరీర్ ప్రస్తుతం ఫుల్ స్వింగ్లో ఉంది. మనం, ఊపిరి, సోగ్గాడే చిన్నినాయన చిత్రాలతో హ్యాట్రిక్ సాధించాడు. ఇక ఈ నెలలోనే ఓం నమఃశివాయ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాకు రాఘవేంద్రరావు దర్శకత్వం వహించాడు. భారీ అంచనాలున్న ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా మాట్లాడుతూ తన వందవ సినిమా గురించి మాట్లాడాడు. గత కొన్నాళ్లుగా అక్కినేని ఫ్యాన్స్ త్వరలో Nagarjuna వందవ సినిమా అంటూ ప్రచారం చేస్తున్నారు. వందవ సినిమా కోసం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లుగా Nagarjuna వద్ద చెబుతున్నారు. ఇదే విషయాన్ని Nagarjuna తాజాగా మాట్లాడుతూ అభిమానుల లెక్క వేరు, నా లెక్క వేరు. అభిమానులు నేను గెస్ట్ రోల్ చేసిన సినిమాలను కూడా లెక్కించి వంద సినిమాకు దగ్గరకు వచ్చాను అని చెబుతున్నారు. అయితే నా లెక్క నాకుంది. వంద సినిమా ఇప్పట్లో ఉండదని, దానికి చాలా సమయం ఉందని తాను భావిస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. Nagarjuna తన తర్వాత సినిమా రాజుగారి గది టూ చిత్రాన్ని చేయబోతున్న విషయం తెలిసిందే. ఓంకా దర్శకత్వంలో పీవీపీ ఆ చిత్రాన్ని నిర్మించబోతున్నాడు. వెంకటేశాయ చిత్రం విడుదలైన తర్వాత ఆ సినిమాను ప్రారంభించే అవకాశాలున్నాయి.
ట్రంప్తో బాలీవుడ్ బ్యూటీ బ్రేక్ఫాస్ట్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కలిసి ఓ బాలీవుడ్ బ్యూటీ నేషనల్ ప్రేయర్ బ్రేక్ఫాస్ట్లో పాల్గొనబో.